హలో అండి, ప్రైజ్ లార్డ్ అండి. సిస్టర్స్ అండ్ బ్రదర్స్, క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీ అందరికి ప్రభు అయిన యేసు నామములో వందనాలు చెల్లించుకుంటున్నానండి. బాగున్నారండి? తర్వాత నేను చెప్పే వాక్యం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నాది పెద్ద ఏజ్ అయినప్పటికీ మీరు ఎంతో కొంత నేర్చుకోవాలి, దేవునిలో ఎదగాలి, ఐశ్వర్యవంతులు కావాలని నేను మరి ఇలా చెప్తున్నానండి. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా విని ఆచరించాలని. అయితేనండి, దీర్ఘాయువు మనకు ఎలా వస్తుంది? ఎవరికి చనిపోవడం ఇష్టం లేదు కదండి. మరి మనం దేవుడిచ్చిన సంవత్సరాలన్నీ మనం బ్రతకాలంటే మనం కొన్ని పాటించాలి. దేవుళ్ళు తల్లిదండ్రులను సన్మానించాలండి. మొదటిగా మనల్ని కని పెంచి మనకి సమస్తం ఇచ్చిన తల్లిదండ్రుల్ని మనం గౌరవించి సన్మానించాలి, ప్రేమగా చూసుకోవాలండి. తర్వాత రెండోది కట్టడలు, దేవుని ఆజ్ఞలు పాటించాలండి. మరి వాక్యాన్ని చదవాలి, దేవుని మార్గంలో నడవాలి. తర్వాత జ్ఞానం మనకి అడిగినందువలన దేవుడు మనకి జ్ఞానం ఇస్తాడు. దేవుని మాట వినడం వలన, మరి భయభక్తులు కలిగి ఉండటం వలన, భయము భక్తి, భయం ఉన్న వాళ్ళకి భక్తి ఉండదు, భక్తి ఉన్న వాళ్ళకి భయం ఉండదండి. రెండు కావాలి, రెండు కావాలి, భక్తి భయము రెండు కావాలి. కాబట్టి మరి దీర్ఘాయువు ఇవన్నీ చేసినట్లయితే దీర్ఘాయువు మనకు వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి? ఎలా ప్రార్థన చేయాలి? ఎలా ప్రార్థన చేయాలి? మరి ప్రతినిత్యము ఇంట్లో ప్రార్థన చేసుకోవాలండి. మరి మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు కన్నీటితో ప్రార్థన చేయాలండి. తర్వాత ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలండి. ఆశతో అత్యాశతో ప్రార్థన చేయాలండి. ఆత్మతో ప్రార్థన చేయాలండి. దేవుణ్ణి బ్రతిమలాడుతూ మొరపెడుతూ ప్రార్థన చేయాలండి. వేడుకోవాలి దేవుణ్ణి. మరి పాటలతో స్తుతిస్తూ ప్రార్థన చేయాలండి. మోకరించి ప్రార్థన చేయాలండి. నాట్యముతో కూడా ప్రార్థన చేయాలండి. నిలబడి చేతులు పైకెత్తి ప్రార్థన చేయాలి. కూర్చుని ప్రార్థన చేయాలి. మరి విశ్వాసంతో ప్రార్థన చేయాలండి. తర్వాత మనం చేసినవన్నీ మనకు లభిస్తాయని నిరీక్షణ కలిగి ఉండాలండి. మన హృదయం అర్పించాలి దేవునికి, కంప్లీట్గా సమర్పించాలా. అప్పుడే దేవుడు మన ఎడల గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు చేస్తాడండి. తర్వాత పశ్చాత్తాపంతో ప్రార్థన చేయాలండి. పశ్చాత్తాపంతో మనం చేసిన పాపాలన్నిటికీ పశ్చాత్తాపపడుతూ ప్రార్థన చేయాలండి. మనకి చేసిన మేలులన్నిటికీ కృతజ్ఞతతో ప్రార్థన చేయాలండి. తగ్గింపు మనసు కలిగి ప్రార్థన చేయాలండి. మరి సాగిలపడి ప్రార్థన చేయాలి.
విసుక్కోకుండా ప్రార్థన చేయాలండి, అలసిపోకుండా ప్రార్థన చేయాలి. మరి ఒక్కొక్కసారి ఆల్ నైట్ ప్రార్థన కూడా మనం చేయాలి. సంతోషంతో కూడా ప్రార్థన చేయాలి. మనకు చేసిన దేవుడికి మనం సంతోషంతో పాటలు పాడుకుంటూ చేతులెత్తి మనం ప్రార్థన చేయాలండి. కళ్ళు మూసుకొని చేతులు జోడించి ప్రార్థన చేయాలండి. వాక్యము వినుట వలన కూడా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి వాక్యం వింటూ ప్రార్థన చేయాలండి. తర్వాత మనకి పెట్టిన శిక్షలు కూడా దేవుడు కొన్ని శిక్షలు పెడతాడు కదండి. యోబు గారికి శిక్షలు పెట్టాడు కదండి. యోబు గారు ఏమన్నాడు? దేవుడు ఇచ్చను దేవుడే తీసుకొనను అన్నట్టుగా శిక్షలు కూడా మనం అనుభవించాలండి. శిక్షలు కూడా అనుభవిస్తూ మనం ప్రార్థన చేస్తానే ఉండాలి. తర్వాత సమాధాన ప్రార్థన కూడా చేయాలండి. మరి పరిశుద్ధ గ్రంథం మరి పఠిస్తూ మరి ఇవన్నీ కూడా దేవుడి యందు మరి మొత్తం దేవునికి సమర్పించుకుంటూ ప్రతినిత్యం ప్రార్థన చేయాలి. మంచి జరిగినా ప్రార్థన చేయాలి, చెడు జరిగినా ప్రార్థన చేయాలి. మరి కృతజ్ఞత ప్రార్థన మర్చిపోకూడదండి. మరి అర్పణిస్తూ మరి దేవునికి మనం మొరపెట్టి మనం ప్రార్థన చేసినట్లయితే మరి బైబిల్లో ప్రతి ఒక్కరు కూడా అండి ప్రార్థన చేశారు. సొలొమోను రాజు ఏంది, మోషే ఏంటి, యిర్మీయా ఏంటి, యెహోషువ ఏంటి, హానోకు ఏంటి, మరి అన్న, మరి స్త్రీలలో కూడా మరి ఎంతోమంది మన మరియమ్మ గారు మరి ప్రార్థన చేశారండి. మరియమ్మ గారితో స్త్రీలు అనేకులు మరి యేసు ప్రభు సిలువ చెంత ప్రార్థన చేశారు. యేసు ప్రభువును చూసి ఏడుస్తూ కూడా మరి ప్రార్థన చేశారు. కాబట్టి మరి మనం ప్రార్థన చేయాలి. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిమి, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. మరి కాదండి, మనం ఒక సీక్రెట్ చెప్తాం మీకు నేను.
ఏది కానీ ఎంత నీకు జరగని పని ఉన్నా కానీ నువ్వు కన్నీటితో ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేసినట్లయితే అది జరగనదంటూ లేదండి. ప్రభు విని మన కోరికలు తీర్చి మనల్ని ఆశీర్వదిస్తారు, మన బిడ్డల్ని ఆశీర్వదిస్తారు, మన కుటుంబాలను ఆశీర్వదిస్తారు, మన పిల్లల్ని మంచి మంచి స్థితిలో ఉంచుతారండి. మనల్ని కూడా దేవుడు పైకి లేవనెత్తే, పెంట కుప్ప నుండి పైకి లేవనెత్తే దేవుడండి. మనల్ని మనకు ఐశ్వర్యం ఇచ్చే దేవుడండి. మరి సామెతలు 8:22లో నన్ను ప్రేమించిన వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తానంటున్నాడండి. కాబట్టి యేసు ప్రభుని మనం ప్రేమిస్తూ ఉందామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రభా, పరలోకమందున్న మహారాజా, నీ పాదములకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. అయ్యా, నువ్వు ఆశ్చర్యకరుడు ప్రభా. మాకు ఏ బాధ వచ్చినా చూసే దేవుడు నాయన, మమ్మల్ని స్వస్థపరిచే దేవుడు ప్రభా, నువ్వు వినువాడు ప్రభా, నువ్వు చూచుచున్న దేవుడు నాయన. మమ్మల్ని మీరు సమస్తం ఎరిగిన దేవుడు ప్రభా. మరి మాకు కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా అన్నీ చూసుకుంటావు ప్రభా, మమ్మల్ని స్వస్థపరుస్తావు నాయన. వృద్ధుల కోసం ప్రార్థన చేస్తున్న ప్రభా, వృద్ధులందరినీ దీవించండి అయ్యా. మరి తల్లి బిడ్డలకి కొడుకులకి మరి వాళ్ళు ఎంతో ఇబ్బందికరంగా ఉంటున్నారు ప్రభా, వారిని ప్రేమించే మనసు వారికి దయచేయమని ప్రియమైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి, మర్చిపోకండి please. Thank you, thank you very much.